శ్రీజ పద.
అడిదొంగనప్పుడు ఎవరో పారిపోయారు. నెక్స్ట్ ఇంకోటప్పుడు యశు పారిపోయింది. ఇంకా వాళ్ళిద్దరే ఉన్నారు. దాంట్లో ఇద్దరే కదా. దాంట్లో ఒకరి గదిలో వినిపించట్లేదు. గజల్దానేమో గీత్ కక్కని తెలిసిపోయింది, ఇక్కడేమో సాయం తెలిసిపోయింది. అంతే.
సరే పట్టుకోపో. తార్మార్ తకర్మార్ తార్మార్ తకర్మార్ తార్మారవు తార్మార్ తకర్మార్ తార్మార్ తకర్మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? అడవి దొంగ అడవి దొంగ పారి. వీరి గుమ్మడి పండు పేరేంటి?
కోతి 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 పారిపో.
కోతి కోతి పారిపో. వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? గీతిక గీతిక పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరే కనిపిస్తుందా?
కాదు, గర్జించినప్పుడు వినిపిస్తుంది.
ఎక్కడ దొంగలక్కడే గాప్ చీప్ సాంబార్ బుడ్డి.
శ్రీ
ఇంకొకటి నువ్వు ఉన్నావుగా, వద్దా?
వదిలే.
సరే. ఎక్కడ దొంగలక్కడే గాప్ చీప్ సాంబార్ బుడ్డి.
నేను శ్రీజతో వెళ్తా.
ఏంటంటే అక్కడ బాగా ఉన్నప్పుడు అంటే నేను
అరే ఎవరు వెళ్ళా.
ఇలా
నువ్వే చెప్పకండి. ఏ ఏ యశు యశు
పైకి వెళ్ళారు.
నైస్.
కింద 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 ఇంకా పైకి ఎవరు వెళ్ళారు? పైకి ఉందా?
పైన ఇలా ఇక్కడ ఉందో తెలుసా? ఇక్కడ.
ఎస్.
మూలే కరే కోయితాం.
అది.
అరే.
అవుట్ చేసింది శ్రీజ.
అరే చెల్లి, మయూర్ తెలుసా?
తెలీదు.
చెప్పా కదా ఎగ్జామ్స్ టైంలో.
చెప్పా, మర్చిపోయాను నేను. ఇప్పుడు చిరిగిపోయింది.
ఎప్పుడు?